గర్జించడం సింహం నైజం, వేటాడడం సింహం లక్షణం. తెలుగు ప్రజలను పట్టి పీడిస్తున్న వైకాపా దుష్ట శక్తులను వెంటాడి వేటాడడానికి ఈ జనసేనాని కదిలింది. ఒక నీటి బిందువు నీటి చుక్కై, నీటి చుక్క ఒక సంద్రమై పోరాట బావుట ఎగరవేసింది. చెగువేరా పోరాట పటిమని, నేతాజీ మనోధైర్యాన్ని, అల్లూరి సీతారామరాజు యొక్క దేశభక్తిని, భగత్ సింగ్ త్యాగాన్ని అనువనువున వణికి పుచ్చుకున్నటువంటి నాయకుడు జనసేనాని. నమ్ముకున్న సిద్ధాంతాల కోసం, ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం రాజీ లేని పోరాటం చేసిన the one and only Pawan Kalyan. ఈ స్థాయిలో ఒక నాయకుడి గురించి ఇంట్రడక్షన్ ఇచ్చారంటే, ఈ స్థాయిలో ఒక నాయకుడి గురించి మాట్లాడారు అంటే ఆ నాయకుడిలో ఎంత కమిట్మెంట్ ఉండాలి, నమ్ముకున్న ఐడియాలజీ కోసం ఫైట్ చేసే ఎంతటి తెగింపు ఉండాలి. చెగువేరా పోరాటం అట, నేతాజీ మనోధైర్యం అట, అల్లూరి దేశభక్తి అట, భగత్ సింగ్ త్యాగం అట, గర్జించడం సింహం నైజమట, వేటాడడం సింహం లక్షణమట, ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన నాయకుడట. ఆ సిద్ధాంతాల కోసం, ఆంధ్ర ప్రజల కోసం, తాను నమ్ముకున్న ఐడియాలజీ కోసం రాజీ లేని పోరాటం చేస్తున్నటువంటి నాయకుడట. ఈ స్థాయిలో ఇంట్రడక్షన్ ఇచ్చారు అంటే చిన్నపిల్లలకైనా పవన్ కళ్యాణ్ గురించి బేసిక్ అవగాహన ఉన్న వాళ్ళకైనా అర్థమయ్యేది ఏంటి? బిస్కెట్లు బిస్కెట్లు ఒక రేంజ్లో వేసి చిట్ట చిటారు కొమ్మను కూర్చోబెట్టి అదే సింహాసనం కూర్చొని ఊగు అని చెప్పి చిటారు కొమ్మ ఎక్కించినట్లేదు. నిన్న నారా లోకేష్ యువగళం పాదయాత్ర ముగింపు బహిరంగ సభ వేదిక మీద ఎంపీ రాంమోహన్ నాయుడు గారు పవన్ కళ్యాణ్ను ప్రసంగించడం కోసం ఇన్వైట్ చేసుకుంటూ ఇచ్చినటువంటి ఇంట్రడక్షన్ ఇది. తాను ఇచ్చినటువంటి ఇంట్రడక్షన్. ఈ స్థాయిలో ఇంట్రడక్షన్ ఇవ్వాలి అంటే అటు సైడ్ నాయకుడికి ఎంత కమిట్మెంట్ ఉండాలి. ప్రతి ఎలక్షన్కు ఒక్కో పార్టీతో పొత్తు పెట్టుకునే ఈయన, ప్రతి ఎలక్షన్కు ఒకసారి సిద్ధాంతాలు మార్చుకునే ఈయన, పది సంవత్సరాలు పార్టీ పెట్టినా కనీసం పట్టమని పది మంది నాయకుల్ని కూడా తయారు చేయలేని ఈయన, కనీసం ఒక కమిటీలు కూడా వేయలేని ఈయన, కనీసం పదేళ్లలో ఒక పోరాటం కూడా చేయని ఈయన, కనీసం పదేళ్లలో ఒక్క రోజంతా ప్రజల సమస్యల మీద ఆందోళన కానీ నిరసన కార్యక్రమం కానీ చేపట్టిన చరిత్ర లేని ఈయన, ఒకసారి ఎర్ర జెండా ఒకసారి కాషాయ జెండా, పూర్తిగా ఈస్ట్ వెస్ట్ ఐడియాలజీ ఉండే ఈ రెండు పార్టీల గొడుగు కింద చేరి ఏది కంఫర్ట్ అనిపిస్తే, ఎవరితో పోతే ధైర్యాన్ని ఇస్తే అటువైపు ఎటువైపు గాలి వీస్తే అటు సైడ్ పోయే ఈయనకు ఈ స్థాయి పదాలు వాడుతున్నారు, ఈ స్థాయి ఇంట్రడక్షన్ ఇస్తున్నారు అంటే దాని అర్థం ఏంటి? సినిమా వాడు బాగా పొగిడితే పొంగిపోతాడు అని ఆయన గురించి బ్రహ్మాండంగా తెలుగుదేశం పార్టీకి తెలిసినంత మరొకరికి తెలిసి ఉండదు. బిస్కెట్ల ఇసురుతూ ఉంటే పవన్ కళ్యాణ్ అబ్బా చిట్ట చిటారును కొమ్మనెక్కి కూర్చున్నారు. సీరియస్లీ అప్పుడు ఇవన్నీ ఈ మాటలన్నీ చెబుతూ ఉన్నాడు పవన్ కళ్యాణ్ బాడీ లాంగ్వేజ్ను. ఇంకా ఆయనలో ఆయన చెగువేరా ఆవాహించేసి ఉంటే, ఆయనలో ఆయన ఒక అల్లూరి ఆవాహించేసి ఉంటే, ఆయనలో ఆయనకు ఒక భగత్ సింగ్ నేతాజీ ఆవాహించేసి ఉంటే నలుగురిని కలిపి ఒక రూపం ఇస్తే ఎలా ఉంటుంది ఆ బాడీ లాంగ్వేజ్ మెయింటైన్ చేశారు. కనీసం ఈ డైలాగులకి పవన్ కళ్యాణ్కి రవ్వంతైనా మ్యాచ్ అవుతుందా? కానీ ఒకటైతే నేను నిజం, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడు కరెక్టే. నిన్న మొన్నటి వరకు వారాహి వారాహి అని తిరిగి ఆ దేవుణ్ణి అడుగుతున్నా, ఈ దేవుణ్ణి అడుగుతున్నా, అమ్మవారిని అడుగుతున్నా, వీళ్ళని అడుగుతున్నా, నాకు సీఎం పదవి ఇవ్వండి, కావాలి ఇవ్వండి అని అడిగి ఇప్పుడేమో రాష్ట్ర భవిష్యత్తు కోసం పదవులు కాదు, రాష్ట్ర భవిష్యత్తు కోసం నేను ఏ త్యాగాలకైనా సిద్ధం అంటూ ఉన్నారంటే ఇట్లా అసలు ఒక ఐడియాలజీ అనేది ఉందా? ఉంటే ఏదో ఒక లైన్ మీద చెప్పమనండి. ఏంటి ఐడియాలజీ? ఒక లైన్, సింగిల్ లైన్ ఒకరు చెప్పండి చూద్దాం ఆయన ఐడియాలజీ ఏంటో. ఈ స్థాయిలో బిస్కెట్లు ఏదో పవన్ కళ్యాణ్కి కాసింత కుల బలం ఉందేమో అంటే ఆయన మా కులం అని చెప్పి ఓన్ చేసుకునేవాళ్ళు. అట్లా కులాల మీద రాజకీయాలు చేయాలంటే నాగిపోతారు, అది వేరే విషయం. కానీ ఇంకా ఆ సినిమా పిచ్చి ఉన్న వాళ్ళ గుంపు ఉందేమో, వాళ్ళతో క్లాప్స్ కొట్టించుకొని అబ్బా మా పవన్ కళ్యాణ్కి ఎక్కడ లేని ప్రియారిటీ ఇస్తున్నారు అని చెప్పి ఆ స్థాయిలో వాళ్ళ అభిమానులు కానీ బిస్కెట్లు వేయడం కోసం తప్పితే ఇంట్రడక్షన్ బాబోయ్ అది వింటే నిజంగానే అదే ఈ ఈ రేంజ్లో ఈ స్థాయిలో బాబోయ్ అని చెప్పి అనిపించింది. కానీ ఈ స్థాయి ఇంట్రడక్షన్ ఎవరికి ఇవ్వాలి? చెగువేరా పోరాటం గురించి ఏ నాయకుడికి అసైన్ చేయాల్సింది? నేతాజీ మనోధైర్యం గురించి ఎవరికి ఎవరి గురించి మాట్లాడాలి? అల్లూరి దేశభక్తి గురించి ఏంటి అసలు? ఏంటి వీళ్ళకి దేశభక్తి అంటే తెలుసా? మామూలుగా ఈ అసలు దేశభక్తి అంటే ఏమనుకుంటున్నారో నాకు తెలియడం లేదు. భగత్ సింగ్ త్యాగాన్ని ఏం త్యాగము? త్యాగమైంది పద్నాలుగులో ఏమంటారు, పోటీ చేయకుండా చంద్రబాబుకు మద్దతు ఇచ్చేయడం వీళ్ళ దృష్టిలో త్యాగమేమో. ఈసారి మళ్ళీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు చేయడం కోసం ఆ నేను రేసులో లేనని ముందే పవన్ కళ్యాణ్ తప్పుకోవడం త్యాగమా ఏమో మరి. త్యాగాలు ఏమంటారు మనకు తెలియదు. పోయి మళ్ళీ భగత్ సింగ్ త్యాగంతో కంపేర్ చేయడం. అరే నీ పాసుగులా కాసింత మారండి, ఇంకా వేరే వేరే డైలాగులు వెతుక్కోరా. ఎందుకు ఏమంటారు దేశ ప్రపంచంలో మహామహా నాయకులను ఎందుకు కించపరుస్తారు నిజంగా మీరు?